మొత్తం ఇదంతా వరిసేను, ఇది ఎట్లా మునిగిపోయిందో చూడండి. ఇగో అంతా వరదల ఎఫెక్ట్ ఇదంతా. బాబా బాబా ఏంద్రా నాయన ఎట్లా మునిగిపోయింది మొత్తము. నేను ఎప్పుడు విజయవాడ వచ్చినా విజయవాడ అంతా హాట్ హాట్గా ఉండేది, బట్ ఇప్పుడు మాత్రము ప్లెజెంట్గా కూల్గా వర్షం పడుతూ ఉంది. సో వర్షం దెబ్బకి బస్ అయితే చూడండి ఎట్లా అయిపోయిందో, మొత్తం మురికి మురికిగా అయిపోయింది, నల్లగా అయిపోయింది అంతా. సో ఇక్కడైతే చూడండి ఇగో ఫ్లడ్ వచ్చి మొత్తం ఎట్లా మునిగిపోయిందో ఇదంతా. సో ఇట్లా అయితే నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇక్కడ సైడ్ కూడా చూడండి మొత్తం ఇగో ఫ్లడ్స్ వచ్చి అన్నీ మునిగిపోయినాయి ఇక్కడ సైడ్ అయితే. రోడ్ అయితే చాలా టూ మచ్ ఉంది. అబ్బా బాబా, అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను రోడ్లు ఈ విధంగా ఉంటాయని. చూడండి ఇగో నీళ్ళు ఏడు వరకు వచ్చినాయో, ఆడ నుంచి స్టార్ట్ చేస్తే ఈడు వరకు వచ్చింది. తణుకు బస్ స్టాండ్లో స్విమ్మింగ్ పూల్, ఇగో ఈత కొట్టాలంటే కొట్టొచ్చు. జస్ట్ ఇప్పుడే హైలైట్ twist ఇచ్చారు. సో మేము ఈ బస్సులో ట్రావెల్ చేసినాము. సో ఈ బస్సు నుంచి మళ్ళీ ఈ బస్సులోకి అయితే షిఫ్ట్ అయినాము. Good morning, good morning from Vijayawada. What's up bros, welcome back to my channel. So currently మనం పండిత్ నెహ్రూ బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. సో ఈరోజు మనం మళ్ళీ ఒక కొత్త బస్ జర్నీ అయితే చేస్తున్నాము. అండ్ ఇంతకుముందు వచ్చేసి లాస్ట్ వీడియో కనుక మీరు చూసుకుంటే మనము కడప టు విజయవాడ అయితే చేసినాం. జస్ట్ ఇప్పుడే బస్ అయితే దిగినా నేను, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అవుతుంది బస్ దిగి. అండ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి సో మళ్ళీ ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నా ఇంకా నేను. అండ్ ఈరోజు మన జర్నీ వచ్చేసి విజయవాడ టు అమలాపురం అయితే ట్రావెల్ చేయబోతున్నాం, మళ్ళీ ఒక ఏపీఎస్ఆర్టీసీ బస్లో. సో నా బస్సు వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఉంది. సో రైట్ నో టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ అవుతుంది, ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంది బస్ రావడానికి. So platform number four or five దగ్గరకు వస్తుండొచ్చు అని అనుకుంటున్నా. సో డ్రైవర్ నెంబర్ ఏం ప్రొవైడ్ చేయలేరు. సో ఈ ఏపీఎస్ఆర్టీసీ ఏందో నాకు అర్థం కాలేదు అసలు. సో ఇప్పటికి నేను మూడు బస్సులలో ట్రావెల్ చేసిన, ఏ బస్కి కూడా కింద డ్రైవర్ నంబర్ అయితే పంపలేదు. ఈవెన్ టెన్ మినిట్స్ బిఫోర్ కూడా డ్రైవర్ నెంబర్ అయితే ఇవ్వలేదు అనమాట. సో ఈ బస్కి కూడా అంతే ఉంది సినిమా. మరి రీజన్ ఏందో నాకు కూడా తెలియదు. మామూలుగా అయితే ప్రైవేట్ బస్సెస్కి కానీ లేకపోతే ఈవెన్ మన తెలంగాణ గవర్నమెంట్లో కానీ ట్వంటీ నుంచి thirty minutes before driver contact number అయితే మనకి మెసేజ్ ఎస్ఎంఎస్ త్రూ అయితే వస్తుంది అనమాట. ఇంకా మనం బస్ ఏడుందో వెతికి సో మన లగేజ్ అయితే లోపలైతే పెట్టేద్దాము. అండ్ అట్లనే నెక్స్ట్ బస్ వీడియో వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ ఆ రూట్లో అయితే నేను మీకు బస్ వీడియో అయితే చేస్తా. సో ఇంకా ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్ అయితే తింటున్నాను నేను. సో బస్ స్టాండ్ బయట ఒక హోటల్ అయితే ఉంది, హోటల్ శ్రీ బాలాజీ అని చెప్పేసి.
సో ఇదే హోటల్లో బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నా. మనం అయితే కరెంట్లీ ప్లాట్ఫామ్ నంబర్ ఎయిట్ దగ్గర అయితే ఉన్నాము. సో ఫోర్ దగ్గరికి అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్కి అయితే పోవాలంట. సో ఫోర్ దగ్గరికి అయితే పోదాం. ఓకే, సో మన బస్సు అక్కడ ప్లాట్ఫామ్ మీద ఉంది. సో ఇదే బస్సులో ఈరోజు మనం ట్రావెల్ చేయబోయేది A P S R T C Indira A C coach. ఈ బస్సు సర్వీస్ నెంబర్ వచ్చేసి ఎంత ఉందబ్బా, two five nine five. So bus అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉంది. అండ్ మీకు కంప్లీట్గా త్రీ సిక్స్టీ వ్యూ అయితే చూపిస్తాను మీకు. సో సైడ్ నుంచి అయితే అంత హడావిడిగా ఎక్కువ ఏం లేదనమాట. సో ఈ డిజైన్ వచ్చేసి నాకు సిమిలర్గా మన దగ్గర రాజధాని బస్సులు ఉంటాయి కదా, సో కొంచెం సిమిలర్గా అట్లనే అనిపించింది. అండ్ ఇందిరా ఏసీ కోచ్ అని సైడ్లో అయితే రాసి ఉంది. అండ్ కలర్ వచ్చేసి వైట్, తర్వాత కొంచెం బ్లాక్, తర్వాత గ్రే కలర్. సో ఈ కలర్లో అయితే ఉందన్నమాట. అండ్ పైన ఏపీఎస్ఆర్టీసీ ఆన్లైన్ డాట్ ఇన్ అని ఉంది. సో ఒకవేళ మనం టికెట్స్ గిట్లా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఈ వెబ్సైట్ నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు, లేదా అభి బస్, రెడ్ బస్ దాంట్లో కూడా మీరు మనం బుక్ చేసుకోవచ్చు. అండ్ సో బ్యాక్ ప్రొఫైల్ వచ్చేసి ఈ విధంగా అవుతుంది. సో వర్షం దెబ్బకి బస్ అయితే చూడండి ఎట్లా అయిపోయిందో, మొత్తం మురికి మురికి అయిపోయింది, నల్లగా అయిపోయింది అంతా. బస్సు అమలాపురం డిపో బస్ ఇది. జస్ట్ ఇప్పుడే ప్లాట్ఫామ్ మీదకి ఇంకొక ఇందిరా ఏసీ కోచ్ అయితే వచ్చింది. సో ఈ బస్సు వచ్చేసి కాకినాడ వెళ్తుంది వయా తణుకు రావులపాలెం. అండ్ ఈ బస్ వచ్చేసి అమలాపురం అయితే వెళ్తుంది. సో ఇదే బస్సులో మనం ఈ రోజు అయితే జర్నీ అయితే చేయబోతున్నాము. ఇంకా ఈ రోజు బస్ రూట్ వచ్చేసి via Eluru Ashram college, T P Gudem bridge, Tanuku, Ravulapalem ఈ రూట్లో అయితే సో ఈ బస్ అయితే వెళ్తుంది అనమాట. ఓకే, సో ఇంకా నేను బస్ లోపలికి అయితే బోర్డ్ అయిపోయినా. సో నా లగేజ్ వచ్చేసి నా సీట్ సీట్ దగ్గర అయితే పెట్టేసిన. సో ఇదే మన సీట్ అనమాట. సో ముందైతే బుక్ చేసుకున్నాను నేను, ఎందుకంటే జస్ట్ ఇన్ కేస్ మనం ఏదైనా వీడియో తీయాలన్నా ఏమన్నా చేయాలన్నా కూడా ఎవరికి ఇబ్బంది కావద్దు అని చెప్పేసి సపరేట్ సీట్ అయితే బుక్ చేసుకున్నా. సో సీట్ నెంబర్ వచ్చేసి ఫార్టీ. సో ఈ బస్సులో సీట్స్ వచ్చేసి two plus two push back seats, ఇవన్నీ ఏసీ కోచ్ ఇది. సో మీకు మొత్తం కంప్లీట్గా బస్ ఇంటీరియర్ అయితే చూపిస్తాను నేను. ఇంకా స్టార్టింగ్ నుంచి చూసుకుంటే డ్రైవర్ క్యాబిన్ అయితే ఉంది. సో డ్రైవర్ క్యాబిన్ మీకు కొంచెం సేపట్లో చూపిస్తా. అండ్ బస్సులో ఒక టీవీ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది. అండ్ ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉంది. అండ్ ఇక్కడ నార్మల్గా ఏసీ వెంట్స్ ఉన్నాయి. తర్వాత బర్త్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి అనమాట. సో సీట్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. సీట్లు అయితే కొంచెం పాతగానే ఉన్నాయి అనమాట. అండ్ సో ఇక్కడ వచ్చేసి ఒక స్పీకర్ అయితే ఉంది. మనం సినిమా పెట్టినప్పుడు కానీ పాటలు పెట్టినప్పుడు కానీ ఇక్కడ నుంచి ఆడియో అనేది వస్తుంది. అండ్ ఇక్కడ ఒక స్పీకర్ ఉంది. అండ్ ఇక్కడ ఒక స్పీకర్ అయితే ఉంది. సో లగేజ్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే మంచిగా ఉంది. బట్ ట్రాలీ అట్లాంటివి పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుండొచ్చు, బట్ స్టిల్ మేనేజ్ చేయవచ్చు చిన్న ట్రాలీ అట్లాంటిది ఉంటే. అండ్ ఇంకా ఈ బస్సులో మొత్తం సీట్స్ వచ్చేసి థర్టీ నైన్ సీట్స్ అయితే ఉన్నాయి. సో ఫార్టీ సీట్ వచ్చేసి ఆ ముందైతుంది, అదే సీట్లో మనం అయితే కూర్చున్నాం ఇప్పుడు. సో ఇంకా ఇదే విధంగా అవుతుంది బస్ అయితే. సో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చెత్త గిత్త అట్లాంటిది అయితే ఏం లేదు, బాగానే ఉంది బస్ అయితే. సో ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఇట్లా సాకెట్ లాంటివి ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఇక్కడ మన యూఎస్బి పోర్ట్ లాంటివి కూడా సో ఇక్కడ యూఎస్బి పోర్ట్ అట్లాంటిది అయితే ఏం లేదనమాట ఛార్జింగ్ పెట్టుకోవడానికి. I think అందరికీ కలిపి ఇదే ఉండొచ్చు. సో ఇది ఫోన్లు పెట్టుకోవడానికి ఒక కంపార్ట్మెంట్ అయితే ఏపీసీ పెట్టారు. సో ఇక్కడ కూడా యూఎస్బి పోర్ట్ అట్లాంటిది ఏం లేదు. డ్రైవర్ క్యాబిన్ అయితే చూడండి. సో ఇప్పటి వరకు మనం అశోక్ అశోక్ లేలాండ్ బండ్లలో అండ్ భారత్ బెంజ్లో ట్రావెల్ చేసినాం. ఫర్ the first time నేను ఈ మన తెలంగాణ అండ్ ఏపీ గవర్నమెంట్ బస్సెస్లో టాటా బస్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నా. అండ్ ఈ రోజు మన బస్కి డ్రైవర్ వచ్చేసి అన్న, మీ పేరు?
ఈశ్వరరావు.
ఈశ్వర్రావు అన్న. ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు అన్న మీరు గవర్నమెంట్లో?
నేనా? Eighteen years.
Eighteen years. చాలా సీనియర్ డ్రైవర్ అనమాట అన్న అయితే. అండ్ ఇంకొక టెన్ మినిట్స్లో ఇక్కడ నుంచి బస్ అయితే బయలుదేరిపోతుంది. సో ఎవరైనా రిజర్వేషన్ ఉన్న వాళ్ళు ఉంటే వచ్చి ఎక్కుతారనమాట. సో ఆఫ్లైన్లో కూడా టికెట్స్ అయితే తీసుకోవచ్చు. అండ్ టికెట్స్ వచ్చేసి మనం కార్డు కూడా స్వైప్ చేయొచ్చు. అండ్ అంతేకాకుండా యూపీఐ నుంచి కూడా మనం పేమెంట్ అయితే చేయవచ్చు అనమాట. సో క్యాష్, కార్డ్, యూపీఐ మూడు అయితే పనిచేస్తాయి. ఆఫ్లైన్ టికెట్ ఎంత అమలాపురంకి ఇక్కడ నుంచి?
ఆన్లైన్ టికెటా?
ఆఫ్లైన్ ఆఫ్లైన్
నాలుగు ఎనభై, Four eight.
నాలుగు యాభై. Okay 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 ఇంకా సో విజయవాడ బస్ స్టాండ్ నుంచి మనం జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాము. సో ఇంకా మనం విజయవాడ బస్ స్టాండ్ నుంచి మన జర్నీ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ మాత్రం ఇంకా వర్షాలు అయితే దంచుతూనే ఉన్నాయంట. సో ఇప్పుడు కూడా లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఏ క్షణమైనా పడుతుండొచ్చు, చెప్పలేము. నేను ఎప్పుడు విజయవాడ వచ్చినా విజయవాడ అంతా హాట్ హాట్గా ఉండేది. బట్ ఇప్పుడు మాత్రము ప్లెజెంట్గా కూల్గా వర్షం పడుతూ ఉంది. ఇప్పటి వరకు బస్ వీడియోలలో ఇట్లాంటి వ్యూ ఎప్పుడైనా చూసారా మీరు? సో మొత్తం నేను టాప్లో కూర్చున్నా. సో ఇక్కడ సీట్ ఉంది కదా, ఈ సీట్ పైన కూర్చొని బ్లాగ్ చేస్తున్నా. ఈ రోజు మనం కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి two around two hundred kilometers. So five hours of journey. So మధ్యాహ్నం ఒక ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ థర్టీ మధ్యలో మనము అమలాపురం బస్ స్టాండ్ అయితే రీచ్ అవుతాము. ఒక five hundred M L water bottle అయితే ఇచ్చారు. సో ఇంకా బస్లో క్యాబిన్లో అయితే ఇంజన్ నాయిస్ అయితే ఎక్కువ వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఫ్రంట్ ఇంజన్ అన్నీ ఇట్లనే సౌండ్లు వస్తుంటాయి అనమాట. సో జర్నీ ఒకటి ఎంజాయ్ చేయండి మీరైతే, నేను కూడా ఎంజాయ్ చేస్తున్నా. మంచిగా లైట్గా ఇప్పుడే వర్షం పడుతుంది. ఈ బ్రిడ్జ్ దగ్గర సిగ్నల్ పడ్డదా? ఓకే, ఈ బ్రిడ్జ్ కింద ఎప్పుడు సిగ్నల్ పడుతుంది నేను వచ్చినప్పుడల్లా. రోడ్లు చూడండి, ఇక్కడ కూడా మొత్తం ఖరాబ్ అయినాయి. హైవే మీద కూడా ఇట్లా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేను నేనైతే రోడ్లు. సో ఇక్కడైతే చూడండి, ఇగో ఫ్లడ్ వచ్చి మొత్తం ఎట్లా మునిగిపోయిందో ఇదంతా. సో ఇట్లా అయితే నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇక్కడ సైడ్ కూడా చూడండి, మొత్తం ఇగో ఫ్లడ్స్ వచ్చి అన్నీ మునిగిపోయినాయి ఇక్కడ సైడ్ అయితే. మొత్తం ఇదంతా వరిసేను, ఇది ఎట్లా మునిగిపోయిందో చూడండి, ఇగో అంతా వరదల ఎఫెక్ట్ ఇదంతా.
బాబా బాబా ఏంద్రా నాయన ఇట్లా మునిగిపోయింది మొత్తము. కరెంట్లీ టెంపరేచర్ వచ్చేసి ట్వంటీ సిక్స్ డిగ్రీస్ అవుతుంది. అండ్ వర్షం అయితే లైట్గా డ్రిజిల్ అవుతుంది చూసిర్రా. మొత్తం వర్షమే ఉందిరా నాయన, ఈరోజు అంతా వర్షమే ఉంది కంప్లీట్గా. ఇప్పుడు విజయవాడ నుంచి అమలాపురం దాకా మొత్తం వర్షమే చూపిస్తుంది. ఇంకా డ్రైవర్ అన్న వచ్చేసి స్పీడ్ ఫిఫ్టీ సిక్స్టీలో అయితే క్రూజ్ చేస్తున్నాడు. అండ్ నార్మల్గా ఈ గవర్నమెంట్ బస్సెస్ వచ్చేసి ఇంకా మీకు తెలిసిందే కదా, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా. సో వీటికి స్పీడ్ లాక్ ఉంటుంది కాబట్టి సో ఓన్లీ లిమిటెడ్ స్పీడ్ వరకే వీళ్ళు క్రూజ్ చేయొచ్చు. గొట్టిపాడు టోల్ ప్లాజాకి అయితే ఎంటర్ అవుతున్నాం మేము. ఇవాళ జర్నీలో ఫస్ట్ టోల్ గేట్ ఇది. సో ఎన్ని టోల్ గేట్లు వస్తాయో మనకైతే ఐడియా లేదు. ఎవరు బాధ వాళ్ళకున్నది అమ్మ. రైట్ సైడ్ లో చూడండి, రోడ్ అయితే మొత్తం కంప్లీట్ గా మునిగిపోయింది.
జంక్షన్ బస్ స్టాండ్ బస్ స్టాండ్ బయటకు వచ్చేయండి.
ఇక్కడ కూడా చూడండి, హాఫ్ ఆఫ్ the road మొత్తం నీళ్ళతో అంతా మునిగిపోయింది కంప్లీట్ గా. సో జస్ట్ ఓన్లీ మేము వెళ్తున్న వే మాత్రమే ఖాళీ ఉంది. అండ్ అవతల సైడ్ అయితే నీళ్ళతో నిండిపోయింది. కల్లపారు టోల్ ప్లాజా. సో రెండో టోల్ గేట్ అయితే మనం ఎంటర్ అవుతున్నాము. ఈ టోల్ గేట్ దగ్గర ఏంది మొత్తం అంత పెడిగ్రీ వాసన వస్తుంది. సో వీళ్ళంతా ఇంకో జామకాయలు అమ్మనికే లోపలికి వస్తామంటున్నారు. మొత్తం పెడిగ్రీ వాసన వస్తుంది ఈడైతే టోల్ గేట్ దగ్గర, ఎందుకో ఏమో మరి. ఫోర్ లేన్ నుంచి సిక్స్ లేన్ హైవేకి అయితే వచ్చినాం మనము. అండ్ ఈ రోడ్ పక్కన అయితే మాత్రం పొలాలు అయితే పచ్చని పచ్చని పొలాలు అయితే చాలా మంచిగా అనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ నుంచి రాజమండ్రి వచ్చేసి ఒక నైన్టీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఇప్పుడు మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి తణుకులో ఉందన్నమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. సో టెన్ థర్టీ వరకు మనం తణుకు అయితే రీచ్ అవుతాము. ఆహా, గ్రీనరీ అయితే చూడండి లెఫ్ట్ సైడ్ లో పచ్చని పొలాలు, క్రేజీ అంటే క్రేజీ ఉంది ఈ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం. అండ్ that to rainy సీజన్లో. బట్ యూజువల్గా మనకి ఇట్లా సమ్మర్ టైంలో ఇట్లా ఈ గ్రీనరీ అయితే కనబడదు. సో ఇప్పుడైతే అల్టిమేట్ ఉంది. బాబా ఇక్కడ రోడ్లు అయితే చూడండి మొత్తం కంప్లీట్గా పాడైపోయినాయి. సో ఇప్పుడు మేము తణుకు దగ్గర దగ్గరలో ఉన్నాము. ఘోరంగా ఉంది రోడ్ అయితే ఇక్కడ. ఈ డివైడర్ కూడా చూడండి, చెట్లతోని చెట్లు మొలిచినాయి కదా, దానివల్ల డివైడర్ కూడా సరిగా కనిపిస్తలే.
ఇదేంది మా బస్ అంతా డ్యాన్స్ చేస్తుంది. రోడ్ అయితే చాలా టూ మచ్ ఉంది. అబ్బా బాబా, అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను రోడ్లు ఈ విధంగా ఉంటాయని. స్పీడ్ అయితే చూస్తున్నారు కదా, ఇంకా థర్టీ ట్వంటీ ఫైవ్ ఇదే స్పీడ్లో అయితే పోతున్నాము. సో ఎందుకంటే రోడ్లు అయితే మాత్రం వరస్ట్ అంటే వరస్ట్గా ఉన్నాయి రోడ్లు. సో దానివల్లనే ఇదంతా. హైవే నుంచి డైవర్షన్ అయితే తీసుకున్నాము. సో కరెంట్లీ అయితే తణుకుకి ఎంటర్ అవుతున్నాం మేము. So welcome to Tanuku. So ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ అయితే ఉంది ఇక్కడ. సో ఎందుకంటే మార్నింగ్ మన జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు బ్రేక్స్ ఏం తీసుకోలే తీసుకోలే. సో యూజువల్గా ఏంటంటే సో మనము ఒక ఎయిటీ కిలోమీటర్స్ are hundred కిలోమీటర్స్కి బ్రేక్ తీసుకోవాలి. బట్ అక్కడ వర్షం పడడం వల్ల సో అందుకనే స్కిప్ చేసి సో ఇక్కడ తణుకులో అయితే ఆపిర్రు అనమాట. సో నాకైతే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ ఏం అవసరం లేదు, మార్నింగే తినేసిన. ఎక్ బార్ తణుకు బస్ స్టాండ్ దేఖ్లో ఆప్. సో బస్ స్టాండ్ అయితే చూడండి, చిన్న బస్ స్టాండ్. ప్యాసింజర్స్ అయితే కూర్చోడానికి చైర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ కౌంటర్ అయితే ఉంది, ఎంక్వైరీ కౌంటర్. సో ఒక చిన్న హోటల్ కూడా ఉంది మనం బ్రేక్ఫాస్ట్ చేయడానికి. And I think lunch lunch or dinner కూడా దొరుకుతుంది అనుకుంటా. సో ఇక్కడ వాటర్ బాటిల్స్, చిన్న చిన్న స్నాక్స్ ఏమైనా కావాలంటే మనం తీసుకోవచ్చు. ఎక్కువ సూపర్ లగ్జరీ బస్సులే కనిపిస్తున్నాయి నాకైతే ఇక్కడ. తణుకు బస్ స్టాండ్లో మీరు స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. సో ఇక్కడ ఒక ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే సో ఈడు వరకు ఉందన్నమాట స్విమ్మింగ్ పూల్. సో దీంట్లో నుంచి బస్సులు వస్తే మాత్రం నీళ్ళు అయితే ఇట్లా మొత్తం ముంగడికి వస్తున్నాయి. ఇట్లా వరదలు వస్తే ముంగడికి ఇట్లా వస్తాయి చూడండి, అట్లా వస్తున్నాయి, అలలు వచ్చినట్టు వస్తున్నాయి. సో చూడండి ఇగో నీళ్ళు ఏడు వరకు వచ్చినాయో, ఆడ నుంచి స్టార్ట్ చేస్తే ఈడు వరకు వచ్చింది. తణుకు బస్ స్టాండ్లో స్విమ్మింగ్ పూల్, ఇగో ఈత కొట్టాలంటే కొట్టొచ్చు. చలో ఇంకా తణుకు బస్ స్టాండ్ నుంచి మేము జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ ఒక ఫిఫ్టీ మినిట్స్ బ్రేక్ తర్వాత ఈ ఒక్క బస్ స్టాండ్ ఇట్లుందా లేకపోతే ఏపీలో ఇంకా ఇట్లాంటి బస్ స్టాండ్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఒక డౌట్ నాకు ఇది చూసిన తర్వాత. ఎందుకంటే బస్ స్టాండ్ చుట్టుముట్టు మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఇక్కడ కూడా రోడ్లు మొత్తం అంతా ఖరాబ్ అయిపోయినాయి. విజయవాడ నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ వరకు, అంటే స్టార్టింగ్ కొంచెం బాగానే ఉండే, తర్వాత మధ్యలో నుంచి అయితే రోడ్లు అయితే వరస్ట్ అంటే వరస్ట్గా ఉన్నాయి రోడ్లు. నేనైతే మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఈ రేంజ్లో ఉంటాయి అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు ఎట్లుండేనో ఇప్పుడు అంతకన్నా దారుణంగా ఉండే. అప్పుడన్నా కొంచెం బెటర్ ఉండే, ఇప్పుడు ఈ వర్షాల వల్ల ఇంకా దారుణంగా అయింది. పైన ఏదో ఫ్లైఓవర్ వేస్తున్నట్టున్నారు. సో కింద అయితే చూడండి ఇగో మొత్తం నీళ్ళన్నీ ఎట్లా ఆగిపోయినాయో. మరి ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారా లేదా ఆగిపోయిందా ఏంది అన్నది ఏం అర్థం కావట్లే.
బట్ సినిమా అయితే ఇట్లుంది కూడా. గోదావరి రివర్ చూడండి. అండ్ బ్రిడ్జ్ పైన కొంచెం అక్కడక్కడ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ చెట్లు మొలుస్తాయి కదా చిన్న చిన్నవి, అవన్నీ తీసేస్తున్నారు. అవుట్ సైడ్ బ్రిడ్జ్ మీద కూడా వర్క్ జరుగుతుంది అండ్ ఇటు సైడ్ బ్రిడ్జ్ మీద కూడా వర్క్ జరుగుతుంది. ఈ నీళ్ళ కలర్ ఎందుకు ఇట్లా ఉంటుందో నాకు అర్థం కాదు అసలు. ఉంటే లేకపోతే తెల్లగా ఉండాలి, లేకపోతే బ్లూ కలర్లో ఉండాలి, కానీ ఇట్లా మట్టి కలర్లో ఎందుకు ఉంటుందో ఎప్పుడు నాకు అంటే అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలుసు కింద కామెంట్ చేసి చెప్పండి జరా, ఎందుకు ఇట్లుంటాయో ఈ కలర్. చిన్న చిన్న బోట్లు కూడా ఉన్నాయి చూడండి కూడా. సో ఇవి ఫిషింగ్ బోట్స్ ఇవి. జస్ట్ ఇప్పుడే హైలైట్ twist ఇచ్చారు. సో మేము ఈ బస్సులో ట్రావెల్ చేసినాము. సో ఈ బస్సు నుంచి మళ్ళీ ఈ బస్సులోకి అయితే షిఫ్ట్ అయినాము. మేము ట్రావెల్ చేస్తున్న బస్సు నుంచి ఈ బస్కి ఎందుకు షిఫ్ట్ అయినామని అంటే యాక్చువల్గా ఈ బస్సులో కొంచెం ప్రాబ్లమ్ ఉందంట, A C problem. So almost all మేము దగ్గరకు వచ్చినాం కదా, ఒక ట్వంటీ కిలోమీటర్స్ అట్లా. సో ఇంకా ఈ బస్సు అయితే గ్యారేజ్కి తీసుకెళ్తారంట. ఆ బస్సు వచ్చేసి విజయవాడ వెళ్తుంది, మేము వచ్చిన బస్సు. ఈ బస్సు వచ్చేసి అమలాపురం అయితే వెళ్తుంది అనమాట. సో ఇంకా ఈ బస్సులో లగేజ్ అయితే పెడతా ఉన్నారు. సో ఇంకా మనము ఎక్కేద్దాం. సో ఇంకా బోర్డు అయితే మార్చారు చూసిర్రా, సర్వీస్ నెంబర్ కూడా ఇదంతా మార్చేస్తారు. మార్నింగ్ మనం టాటాలో ట్రావెల్ చేసినాము, ఇప్పుడు వచ్చేసి లేలాండ్ బండిలో అయితే ట్రావెల్ చేయబోతున్నాము. రావులపాలెం బస్ స్టాండ్లో అయితే సో బస్ అయితే మారిపోయినాం మేము. సో ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ప్రాబ్లం ఇంకొక హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోతాం అమలాపురంకి. కోనసీమ ముఖద్వారం అంట. ఇక్కడ చూడు మొత్తం కొబ్బరి తోటలు, అరటి అరటి తోటలే కనిపిస్తున్నాయి. కానీ ఫీలింగ్ అయితే మస్తు ఉంది ఈ తోటల మధ్యలో నుంచి జర్నీ చేస్తుంటే. ఇక్కడైతే మాత్రం ఏం వర్షం అయితే లేదు, అంత నార్మల్గానే ఉంది. బట్ వెదర్ అయితే కూల్గా ఉంది కొంచెం. మీరు ఒకటి నోటీస్ చేసిర్రా? సో ఇంతకుముందు మనం టాటా బండ్లలో ట్రావెల్ చేసినాడు కదా, దాంట్లో ఇంజన్ నాయిస్ ఎక్కువ ఉండే. బట్ దీంట్లో లేలాండ్లో అసలు ఇంజన్ నాయిస్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. దానికి దీనికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది నాయిస్లో అయితే. అమలాపురం బస్ స్టాండ్ లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం ఇంకా. సో ఇంకా జర్నీ అయితే ఎండ్ అయిపోవచ్చింది. రైట్, ఓకే అన్న, కలుద్దాం, బాయ్.
ఓకే.
చలో ఇంకా మన జర్నీ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. అండ్ స్టార్టింగ్ పాయింట్లో అయితే ఆపేసారు అనమాట, ర్యాంప్ మీదకి అయితే తీసుకెళ్ళలేరు బండి. యాక్చువల్గా ట్వెల్వ్ థర్టీ వరకు రావాలి, బట్ రైట్ నో టైం వచ్చేసి one fifteen or one thirty ఏమో అవుతున్నట్టుంది. సో లేట్ అయిపోయింది చాలా. ఫస్ట్ థింగ్ వచ్చేసి రోడ్లు బాగాలేకుండే, తర్వాత వర్షం పడి ఉండే, తర్వాత బస్ మారిన ఉండే, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయిన ఉండే ఈ జర్నీలో. అండ్ ఓవరాల్గా ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే పర్లేదు, బాగానే ఉంది. అండ్ ట్రావెల్ చేయొచ్చు ఈ బస్లో, బట్ ఈ రూట్లో కాకపోయినా వేరే రూట్లో అయినా ట్రావెల్ చేయొచ్చు. బస్ ఇంటీరియర్స్ కానీ ఎవ్రీథింగ్ అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా నేను ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఏ రూట్లో మీకు బస్ వీడియో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. I'll see in the next video and take care, bye, one life.